నగరంలోని రెండు మూడు డివిజన్లో సంతపేటలో గల అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న ఇరవై ఐదు మంది రాజస్థాన్ వాసులు వైసీపీలో చేరారు. వారికి యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. రాజస్థాన్ యువకులతో కొద్దిసేపు ముచ్చటించారు.
వస్తున్నాను.
అబద్ధాలు చెప్పట్లే.
దాలింబ్రే.
పెట్టుకోండి
అంతా ఇక్కడే అన్న సెటిల్ ఇల్లు.
గవర్నమెంట్ వస్తే పెట్టుకోండి, సరేనా? ఆ ప్లాట్ ఉండేది ఇండివిజువల్, ఎందుకంటే అతను
నేను కూడా అదే చెప్పాను. కల్లు భయ, కల్లు భయ సీనియర్ మేస్త్రి.
ఫ్యాన్ గుర్తేంది మాది
సింబల్ సింబల్
సింబుల్లే.
ఖుదా భయ.
వాళ్ళ ఇంటి పక్కనే మా హౌస్. అరుణ అంటున్నారు కదా,
ఎనిమిదో డివిజన్.
ఉమ్, వాళ్ళ ఇంటి పక్కనే. మాకు పోయినసారి కూడా ఆమె దగ్గర ఉండి వేయించారు.
మనం ఎందుకు
उधर लोकल ही है, इसका वोट नहीं है।
పెట్టే ఉండు.
ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులై రాజస్థాన్ యువకులు పార్టీలో చేరటం జరిగిందని ప్రణీత్ రెడ్డి అన్నారు. వైసీపీ ప్రభుత్వానికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి తమ మద్దతు ఉంటుందని రాజస్థాన్ వాసులు తెలిపారు. అనంతరం తొమ్మిదవ డివిజన్ ఎన్టీఆర్ కాలనీకి చెందిన వాసు ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన పలువురు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు నాయక్, ఆరిఫ్, సాదిక్, బుజ్జి, సన్నీ, దినేష్, ఆజం, అజిమాన్ సారీ, సతీష్ యాదవ్, సురేంద్ర, సూరజ్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు రోజు రోజువారీ పని చేసుకుంటా బతుకుతూ ఉంటారు. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళకి వాస్తవంగా ఈ ప్రభుత్వంలో కొన్ని స్కీమ్స్ కూడా రాలేదు. వీళ్ళు ఈ మధ్య వాళ్ళకి నేను ఒకటే ప్రామిస్ చేస్తున్నాను, జగన్ గారి ప్రభుత్వంలో నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో మీకు అన్ని స్కీమ్స్ వచ్చేటట్టు మీ మేమే ఫాలోఅప్ చేసి చేపిస్తామని. ఎందుకంటే వీళ్ళని వీళ్ళకి అవగాహన లేక అప్లై చేసుకోలేదు. సో ఇప్పుడు మీ నేనే పర్సనల్గా చూ వీళ్ళందరినీ చూసుకొని అన్నీ అప్లై చేసి అన్ని స్కీమ్స్కి వీళ్ళు వర్తించేటట్టు మేము ప్లాన్ చేస్తాము. మీ ఎక్కువగా క్యాస్ట్ సర్టిఫికేట్ వల్ల ఇష్యూస్ ఉన్నట్టున్నాయి వాళ్ళకి, అక్కడి నుంచి వచ్చినందుకు. వీళ్ళకి ఓటు అంతా ఒంగోలులోనే ఉంది.
సో వీళ్ళందరికీ మాట ఇచ్చాను. వీళ్ళందరూ నా మీద నమ్మకంతో ఈసారి జగన్ గారికి ఓటేసి గెలిపిస్తామని మాట ఇచ్చారు. సో వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అట్లాగే హామీ కోరిస్తున్నాను, వీళ్ళందరికీ వచ్చే గవర్నమెంట్ పట్టాలు ప్లస్ స్కీమ్స్ అన్నీ వచ్చేటట్టు నేను బాధ్యత.
कल्लू उत्तर प्रदेश से आया हूँ, यहाँ पर काम कर रहा हूँ और जगन भाई का पार्टी हमको पसंद है और हम उनके साथ ज्वाइन हुए हैं और उनके साथ हम ज्वाइन रहना चाहते हैं। और कुछ हमें जो यहाँ का सुविधा है नहीं मिल पा रहा है, तो उसके लिए हम अन्ना से बात करेंगे और हमें सुविधा दिलाएं।